ఇది కరెక్ట్ అని చెప్పురా, ఇది కరెక్ట్ నాది భూమి అని చెప్పురా, చెప్పురా రే, రేపు చెప్పురా. ఆడ అనంతపురం పోయి చెప్తాంటవే, పొద్దున వస్తుంది, రాత్రి వస్తుంది, నన్ను రానియడం లే. రారా, హైకోర్టు ఏం చేస్తుంది రా, ఇస్తుంది పర్మిషన్ రా. మేమేమన్నా నీకు మేమప్ప యా పార్టీ వచ్చినా, ఎవడొచ్చినా, నేను వచ్చినా, నువ్వు వచ్చినా పార్టీ చేస్తా అన్నారు. అందుకే భయపడి చెప్తాను, నువ్వు వస్తే పార్టీ చేస్తాను, తరుముతాను ఊళ్ళో ప్రజలు. పొద్దున్న లేస్తారా పోలీసులు అడుగుతారు, రా లే లే నీ కొడుకుని పంపిరా. నా కొడుకుని నేను పిలుచుకొచ్చినప్పుడు నేను ఈడే ఉన్నాను, లే ఈడే ఉన్నాను నా కొడక. నేను 15 తేదీ లోపల రెవెన్యూ వాళ్ళు ఇస్తేనే with all records, with all records. ఎట్లా నువ్వు చేసుకుంటావు? దీంట్లో 45 ఎకరాలు గవర్నమెంట్ కొట్టేసినావు, ఫారెస్ట్ రెవెన్యూ వాళ్ళది. ఆ కొదమాది ఆ పొద్దు అయ్యా మాకు ఉద్యోగాలు ఇస్తారు అంటే అమ్మినారు.
Solar solar.
వాళ్ళందరూ ఏం చేస్తావు? లే నువ్వు రూల్తో వచ్చిండు మా ఇంటికి చెప్తారా? తప్పు చెప్పకూడదు. ఈ బతుకులు చెప్తానా కొడకల్లారా, పొద్దుటూరు కానీ చెప్తా. గడ్డం పెంచుకుని చెప్పకూడదు. చెప్పురా, చెప్పమంటే చెప్తారా? నేను అబద్ధంగా చెప్పను, ఎప్పుడు అబద్ధం చెప్పను, చెప్తా. ఇదిరా నీ రికార్డు. ఎందుకు పగలు దగ్గరకూడదురా? ఈ పోలీసు వాళ్ళు వచ్చి పగలు తెగకూడదంట. ఎందుకు పగలు తెగకూడదు? రెవెన్యూ వాళ్ళు ఎందుకు పగలు తెగకూడదు? ఎందుకు పగలు తెగకూడదు? నా కొడుకులు రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు పోతారు. ఆ లేడీకి చెప్పినా నువ్వు కూడా తమాషా చేస్తాను. ఏం రిప్లై ఇస్తావు నాకు? ఏం రిప్లై ఇస్తావు? చదువుకున్నా అయినా సమ్ ఆఫ్ the rules. పోతావు నువ్వు కూడా, నువ్వు ఆ రిప్లై చూడు పోతావు. నీకు మళ్ళీ పెట్టా చూడు, మళ్ళీ పెట్టినా చూడే రెవెన్యూ వాళ్ళకి. ఆహా అంటే ఎవరు కదా సార్, నేను క్యాన్సిల్ చేయలేమంట. నువ్వు క్యాన్సిల్ చేయొద్దులే, నీ ఉద్యోగం పోతుంది. సమాజ్ చేసి ఆడపిల్లవని ఊరికినే ఉన్నా. ఏం రాస్తావు రిప్లై నాకు? అదే నా రిప్లై. మళ్ళీ పంపించినా చూడే, పంపే అయితే తమాషా కాదు. చదువులేనా నా కొడుకు అనుకుంటావా? Yes, I know the law also. If I don't know, I can ask somebody and get it. ఈ కోముడు కుంట్ల.